సతీ సహగమనం, బాల్య వివాహాలు, వితంతుల అణిచివేత వంటి ఎన్నో దురాచారాలను అనుభవించిన ఈ దేశంలో రాజ్యాంగ నిర్మాతలు స్త్రీలకు సమానత్వాన్ని ఇవ్వడాన్ని ఒక చారిత్రక బాధ్యతగా తీసుకున్నారు. అందుకే రాజ్యాంగం స్త్రీని ఒకరి కూతురిగానో, భార్యగానో, తల్లిగానో చూడదు. ఆమెను ఒక స్వతంత్ర పౌరురాలుగా చూస్తుంది. ఆర్టికల్ 14 ద్వారా చట్టం ముందు పురుషులతో పాటు సమానత్వాన్ని ఇచ్చింది. ఆర్టికల్ 15(1లో లింగం ఆధారంగా వివక్ష చూపడాన్ని స్పష్టంగా నిషేధించింది. అంతేకాదు, కేవలం సమానత్వం చెప్పి చేతులు దులుపుకోలేదు. చారిత్రకంగా అణచివేతకు గురైన స్త్రీల కోసం ప్రత్యేక చట్టాలు చేసే అధికారాన్ని ఆర్టికల్ 15(3) ప్రభుత్వాలకు ఇచ్చింది. ఈరోజు మనం చూస్తున్న మహిళా రిజర్వేషన్లు, గృహహింస చట్టాలు వంటివన్నీ కూడా ఈ ఆర్టికల్ ఇచ్చిన బలంతో వచ్చినవే.